హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్టులో భాగంగా గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 69వ ప్రశ్న చూడండి. ఈ క్రింది వారిలో 1905వ సంవత్సరంలో హైదరాబాద్లో విజ్ఞాన చంద్రికా మండలిని స్థాపించినది ఎవరు? విజ్ఞాన చంద్రికా మండలిని స్థాపించిన వారు ఎవరు? ఆన్సర్ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. నెక్స్ట్ 70వ ప్రశ్న. 20వ శతాబ్ద ప్రారంభంలో తెలంగాణలో తెలుగు భాష మరియు సాహిత్యాన్ని అభివృద్ధి చేసేందుకు గాను హైదరాబాద్లో స్థాపించబడిన శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం అనే సంస్థను స్థాపించిన వారిలో ఒకరు ఎవరు? శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం అనే సంస్థను స్థాపించిన వారిలో ఒకరు ఎవరని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ కొమర్రాజు లక్ష్మణరావు. అతన్నే వెంకట లక్ష్మణరావు అంటారు, కొమర్రాజు లక్ష్మణరావు అని కూడా అంటారు. నెక్స్ట్ 71వ ప్రశ్న. ఈ క్రింది ఏ సంవత్సరంలో ఆంగ్లేయులు ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో ఒక కర్మాగారాన్ని స్థాపించారు? చూడండి, క్రింది ఏ సంవత్సరంలో ఆంగ్లేయులు ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో ఒక కర్మాగారాన్ని స్థాపించారు? ఆన్సర్ 1611వ సంవత్సరంలో. ఆంగ్లేయులు ఇండియాకి ఎప్పుడు వచ్చారంటే 1608. ఈ యొక్క విదేశీయులు భారతదేశానికి వచ్చిన క్రమం చూసినట్లయితే Portuguese, Dutch, British, French. Next 72వ ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ ఎస్టేట్స్గా చట్టం ఏ సంవత్సరంలో రూపొందించబడినది? చూడండి, ఆంధ్రప్రదేశ్ ఎస్టేట్స్ లేదా రద్దు మరియు రైత్వారీగా మార్చడం ఈ యొక్క చట్టం ఏ సంవత్సరంలో రూపొందించబడినది? ఆన్సర్ 1948వ సంవత్సరంలో. నెక్స్ట్ 73వ ప్రశ్న. 1900 సంవత్సరం ప్రారంభంలో జపాన్ చరిత్రను తెలుగులో వ్రాసిన సుప్రసిద్ధ సంఘ సంస్కర్త ఎవరు? చూడండి, 1900 సంవత్సరం ప్రారంభంలో జపాన్ చరిత్రను తెలుగులో వ్రాసి సుప్రసిద్ధ సంఘ సంస్కర్త ఎవరు?
ఆన్సర్ శ్రీరామ్ వీర. చూడండి, ఈ యొక్క జపాన్ చరిత్రను తెలుగులో వ్రాసిన సుప్రసిద్ధ సంఘ సంస్కర్త ఎవరు అంటే ఆదిపూడి సోమనాథరావు. ఇంపార్టెంట్. ఆ తర్వాత ఈ గ్రంథాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆంధ్రదేశం నుండి జపాన్కు వెళ్ళి అనేక వృత్తులను నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా టూగో నోగి ఇలా ఇదంతా కూడా ఈ యొక్క ఆదిపూడి సోమనాథరావు యొక్క ఇన్స్పిరేషన్గా చెప్పవచ్చు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 74వ ప్రశ్న, 1907లో జరిగిన ఏ కళాశాల సంఘటన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఆంధ్రప్రదేశ్ నుండి విద్యార్థుల భాగస్వామ్యానికి నాందిగా ప్రసిద్ధి చెందినది? ఆన్సర్ రాజమండ్రి కళాశాల సంఘటన. నెక్స్ట్ 75వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ శాసనసభ మొదటిసారిగా ఉభయ సభలుగా ఎప్పుడు మారింది? ఆంధ్రప్రదేశ్ శాసనసభ మొదటిసారిగా ఉభయ సభలుగా ఎప్పుడు మారినది? ఆన్సర్ 1958వ సంవత్సరం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 76వ ప్రశ్న, ఈ క్రింది వారిలో ఎవరు రామదండు అని పిలువబడే వ్యవస్థీకృత స్వచ్ఛంద దళంను 1921లో ఏర్పాటు చేశారు? ఆన్సర్ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. నెక్స్ట్ 77వ ప్రశ్న, ఆంధ్ర ప్రాంతంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో ముఖ్యమైన ఘట్టాలలో ఒకటి అటవీ సత్యాగ్రహము. ఈ యొక్క ఆంధ్ర ప్రాంతంలో ఇది మొదట ఎక్కడ మొదలైనది? ఆన్సర్ పల్నాడు. చూడండి, ఆన్సర్ ఏంటి అంటే పల్నాడు. పల్నాడులో మొదలైనది. చూడండి, ఆంధ్ర ప్రాంతంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో ముఖ్యమైన ఘట్టాలలో ఒకటి అటవీ సత్యాగ్రహం. ఇది ఆంధ్ర ప్రాంతంలో మొదట ఎక్కడ ప్రారంభమైనది అంటే ఆన్సర్ పల్నాడు. నెక్స్ట్ 78వ ప్రశ్న చూడండి, క్రింది వారిలో ఎవరు సామాజిక మరియు సాహిత్య రంగాలలో తన సంస్కరణలను ప్రచారం చేయడానికి వివేకవర్ధిని అనే పత్రికను స్థాపించారు? ఇది కూడా మనకు తెలిసినదే. ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం పంతులు.
అదే హాస్యవర్ధిని అయితే కొమర్రాజు లక్ష్మణరావు. హాస్యవర్ధిని పత్రిక ఎవరిది అంటే కొమర్రాజు లక్ష్మణరావు. నెక్స్ట్ 79వ ప్రశ్న, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ఏ నగరంలో 1901వ సంవత్సరంలో శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయంను స్థాపించారు? ఇది ఇందాకలే మనం చూసాం. Answer Hyderabad, option 2. Next 80వ ప్రశ్న, 1913 మే 26వ తేదీన అప్పటి మద్రాసు శాసన మండలి సభ్యుడైన బిఎన్ శర్మ అధ్యక్షతన మొదటి ఆంధ్ర సమావేశం ఏ ప్రాంతంలో జరిగినది? చూడండి ప్రశ్న చూడండి, 1913 మే 26వ తేదీన అప్పటి మద్రాసు శాసన మండలి సభ్యుడైన బిఎన్ శర్మ అధ్యక్షతన మొదటి ఆంధ్ర సమావేశము ఏ ప్రాంతంలో జరిగినది? ఆన్సర్ బాపట్ల. నెక్స్ట్ 81వ ప్రశ్న, భారత జాతీయ స్ఫూర్తిని రగిలించిన రష్యాపై జపాన్ సాధించిన విజయాన్ని పురస్కరించుకొని జపనీయం అనే తెలుగు నాటకాన్ని ఎవరు రచించారు? జపనీయము అనే నాటకాన్ని చూడండి, తెలుగు నాటకాన్ని ఎవరు రచించారు అంటే శ్రీరామ్ విశ్వబ్రహ్మ. నెక్స్ట్ 82వ ప్రశ్న చూడండి. చూడండి, జపాన్ చరిత్రను ఎవరు రచించారు అంటే ఆదిపూడి సోమనాథరావు. అదే జపనీయం అనే నాటకాన్ని రచించినది ఎవరు అంటే శ్రీరామ్ వీరబ్రహ్మ. నెక్స్ట్ 82వ ప్రశ్న, విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన శ్రీకృష్ణదేవరాయలు ఏ రాజవంశానికి చెందినవారు? ఇది కూడా మనకు అందరికీ సుపరిచితమే. ఏ రాజవంశం అంటే తులువ రాజవంశం. చూడండి, సంగమ, సాలువ, తులువ, అరవీడు వంశం ఇంపార్టెంట్. నెక్స్ట్ 82వ ప్రశ్న, విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన కృష్ణదేవరాయలు ఏ రాజవంశానికి చెందినవారు అంటే తులువ. నెక్స్ట్ 83వ ప్రశ్న, జాతీయ పోరాటానికి మహాత్మా గాంధీ నాయకత్వాన్ని రాజకీయ నాయకులు అంగీకరించిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం విజయవాడలో ఎప్పుడు జరిగినది? ఆన్సర్ 1921వ సంవత్సరంలో.
నెక్స్ట్ 84వ ప్రశ్న, క్రింది వారిలో ఎవరు ఆంధ్రప్రదేశ్లో జమీందారీ రైతు ఉద్యమానికి మార్గదర్శకుల్లో ఒకరు? క్రింది వారిలో ఎవరు ఆంధ్రప్రదేశ్లో జమీందారీ రైతు ఉద్యమానికి మార్గదర్శకుల్లో ఒకరు? Answer Gottipati Brahmaiah. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.